నమస్తే, వాయిస్ టుడే న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. మున్నూరు కాపు విద్యార్థి వసతి గృహం మ్యాడం ఆంజనేయ హాల్లో ప్రొఫెసర్ ఎంఆర్ వెంకట్రావు పిహెచ్డి ఆధ్వర్యంలో శ్రీ సీతారామ కళ్యాణం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పన్నాల విష్ణువర్ధన్, చదువై రఘువేందర్, పిల్లి శ్రీనివాసరావు, ఆకుల నగేష్, ఎలగంతుల దేవేందర్, ఆమరం చంద్రశేఖర్ కుల నాయకులు పాల్గొన్నారు.
బాగా ఆపండి. కన్యాదానం అనగా మీరు ఎన్ని దానాలు చేయండి, గోదానం చేయండి, భూదానం చేయండి, దశదానాలు చేయండి, దానం చేస్తే ఏడు తరాల వారు, అబ్బాయి తరపు వాళ్ళు ఏడు తరాల వారు, అమ్మాయి తరపు ఏడు తరాల వాళ్ళు. తిలై సూర్యమండల పర్యంతం కృతరాశీర్వర్ష సహస్రావసానే ఏకైక తిలాపకర్ష క్రమేణ మాకో కంకణ బంధనం దశగుణం మాంగళ్య సూత్రాన్వితం సీతారాఘవయోర్వివాహ సమయ సుముహూర్తే సావధాన.
చనిపోయిన విద్యార్థులకి పది లక్షలు ప్రభుత్వం తరపున పరిహారం చెల్లించాలని, అలాగే మిగిలిన విద్యార్థులకు ప్రభుత్వం నుంచి అన్ని రకాల సదుపాయాలు కల్పించాలని కోరారు.
కూడా ఒకసారి అందరు నిలబడండి, మీ యొక్క కరతలించండి బాబు, గట్టి బాజాలు బాబు,
ఫుడ్ పాయిజన్తో మళ్ళా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా విద్యాశాఖను ప్రభుత్వాన్ని కోరారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం తరపున డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు మత్తె శ్రీనివాస్, కొండం వెంకటేష్, బైరగోని హర్షి, కొడం నరేష్, సింగ్, అక్రమ్, సమీ, సుదీప్, వంశీ తదితరులు పాల్గొన్నారు.
గట్టి గట్టి చెప్పండి అండి, గట్టి చెప్ప. ధ్రువం ధ్రువమైతే ధ్రువం. జయ బలో రామచంద్ర భగవానికి.